అందరికీ నమస్కారం. బాగున్నారా? ఈ జాయింట్ పెయిన్స్ ఉంటాయి. జాయింట్ పెయిన్స్కి మనము ఇంతకాలం ఇది ఎందుకు వాడలేకపోయామా అని ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతారు. నొప్పులతో సఫర్ అయ్యేటప్పుడు ఈ మందులు వాడదామా, ఆ మందులు వాడదామా, ఈ డాక్టర్ని కలుద్దామా, ఆ డాక్టర్ని కలుద్దామా, లేకపోతే ఈ ఇంజక్షన్ వాడదామా, ఏం చేద్దాము అని తల పట్టుకున్న రోజులు చాలా ఉన్నాయి కదా. ఇంకా తల పట్టుకొని అక్కర్లేదు, మీరు నేను చెప్పేదాన్ని పట్టుకొని చాలు, సరిపోద్ది, మీ ప్రాబ్లం సాల్వ్ అవుద్ది. ఎక్కడికో వెళ్ళి అక్కడికి వెళ్ళి పరిగెత్తి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. మన మెడికల్ షాప్లోనే ఉండేది. అదేనండి, మన వంటింట్లో ఉండే పదార్థం ఇది. దీంట్లో హైల్యూరానిక్ యాసిడ్ అని చెప్పి ఉంటుంది. హైల్యూరానిక్ యాసిడ్ చాలా వాటిలో ఉంటుంది, కానీ వాటిని వెతుక్కోవాలంటే మనం మార్కెట్ మీద పడాలి. కానీ ఇప్పుడు నేను చెప్పేది కానీ మీరు వాడితే ఇంట్లో ఉన్నదాన్ని ఎత్తుక్కుంటారు, అయ్యో ఇంతకాలం మర్చిపోయాం కదా అని వాడుకుంటారు. ఈ హైల్యూరానిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే న్యాచురల్ హీలింగ్ ఏజెంట్ ఇది. చాలా వాటిల్లో మనకు ఈ పెయిన్ రిలీఫ్ రావడానికి వాడేటువంటి పెయిన్ కిల్లర్స్ కావచ్చు, యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ కావచ్చు, అలాగే నిద్ర పట్టడానికి వాడేటి కావచ్చు. రిపేరింగ్ కెపాసిటీ అంటే మన బాడీ లోపల ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయ్యాయో వాటిని మళ్ళీ రిపేర్ చేసి రీయూజ్కి పనికి వచ్చేటట్టు చేసేటువంటి కెపాసిటీ హైల్యూరానిక్ యాసిడ్లో ఉంటుంది. లూబ్రికేషన్ పెంచుతుంది. బేసికల్గా లూబ్రికేషన్ జాయింట్స్కి ఎంతకన్నా కావాల్సిందేం కానీ ఒక జాయింట్, ఒక బోను, పైన ఉన్న బోను కింద బోను మధ్యలో మనకు కొంచెం కార్టిలేజ్ ఏదో ఒకటి ఉంటే అది స్మూత్గా మూవ్ కావాలంటే అక్కడ ఒక ఆయిలీ సబ్స్టెన్స్ లాంటిది కావాలి. ఆ ఆయిలీ సబ్స్టెన్స్ లాగా యాక్ట్ చేసి ఆ మూమెంట్ స్మూత్గా ఉండేటట్టు చేసేది హైల్యూరానిక్ యాసిడ్. అంత అద్భుతంగా పనిచేస్తుంది అది. అంటే అక్కడ ఉన్నటువంటి టిష్యూని హెల్దీగా ఉంచడం ఒకటి, యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఇప్పుడు రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు కదా, అంటే కీళ్ళవాతం. ఓకే, వాతం ఎక్కువైపోయి మన బాడీలోనే ఇన్ఫెక్షన్ లాంటివి తయారవుతూ ఉంటుంది. ఇన్ఫెక్షన్ తయారు కావడం అంటే నథింగ్ బట్ ఇన్ఫ్లమేషన్. అంటే అన్ని జాయింట్స్ కూడా ఉండవలసిన దానికన్నా సైజు పెరుగుతాయి, లోపల అక్కడ కావాల్సిన దానికన్నా ఎక్కువ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఉండవలసిన దానికన్నా ఎక్కువ హీట్ పెరుగుతుంది, దాంతో దాని మూమెంట్ స్లో అవుతుంది, పెయిన్ ఒకటి క్రియేట్ అయిపోతుంది. ఇది సింపుల్గా చెప్పాలంటే ఇన్ఫ్లమేషన్లో ఉండేటువంటి లక్షణాలు. ఈ ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి హైల్యూరానిక్ యాసిడ్ని మించినటువంటి అద్భుతమైనటువంటి పదార్థం ఏదీ లేదు. మరి దానికోసం మనం ఏం చేయాలంటారా? పరిగెత్తి ఇంట్లోకి వెళ్ళిపోవాలి, వంటింట్లోకి వెళ్ళిపోండి. పొద్దున్నే మనం ఏం తింటాం? రోజు మనం మెయిన్ ఫుడ్ ఏముంటుందండి?
రైస్ కదా, మనం తినేది రైస్ కదా, నేను చెప్పేది రైస్ గురించే. అదేంటి రైస్ తినమని మీరు చెప్తారంటారా? మామూలు రైస్ కాదు, బ్రౌన్ రైస్, దంపుడు బియ్యం. నిజంగా దంపుడు బియ్యం అయితే ఇంకా చాలా మంచిది. ఈ రోజుల్లో సింగిల్ పాలిష్ రైస్ అని చెప్పి అమ్ముతున్నారు కదా, ఆ రైస్ మీద ఒక పొట్టు తీసేసి ఇస్తున్నారు. సరే, అదైనా వాడుకోండి. నిజంగా దంచి కానీ తీసుకోగలిగితే దాంట్లో హైల్యూరానిక్ యాసిడ్ 100కి 100% ఉంటుందంట, అంత బాగా పనిచేస్తుంది. సో దాన్ని ప్రతిరోజు తినాలి. ప్రతిరోజు రోజుకి ఒక్కసారైనా మనం తింటే మీ బాడీకి కావాల్సిన హైల్యూరానిక్ యాసిడ్ వస్తుంది. దాని మీద ఉండే పొట్టులో ఇంకా ఉండేటువంటి బెనిఫిట్స్ ఏంటి? బి కాంప్లెక్స్ విటమిన్స్ కూడా ఉంటాయని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కదా, ఎక్స్ట్రా వస్తాయి, ఎక్స్ట్రా బోనస్ మనకు కావాల్సింది వస్తుంది, ఇంకా అడిషనల్ బోనస్ కూడా వస్తుంది. మరి రైస్ తినడానికి ఏంటి ప్రాబ్లం కదా? ఏదో సామెత చెప్తారు చూడండి, రోగి పాలే కోలును వైద్యుడు పాలే ఇచ్చారు అంట. ఆయనకి ఏది కావాలో అదే ఇచ్చాడు, మీకు కావాల్సింది నేను ఇస్తున్నానా? కాకపోతే కొంచెం మాడిఫికేషన్. మరి మీరు అడిగింది ఇచ్చినట్టు ఇస్తే మళ్ళీ లైట్ తీసుకుంటారు కదా, కొంచెం మిమ్మల్ని కష్టపెట్టాలి కదా, అందుకని మన అన్నీ అలాగే ఉంటాయి కదా. అందుకని కొంచెం సింగిల్ పాలిష్ రైస్ తీసుకోండి, లేకపోతే దంపుడు బియ్యం తీసుకోండి. దీంట్లో అన్నీ కలవు, ఎందుకంటే దీన్ని తీసుకోవడం వల్ల వెయిట్ కూడా మెయింటైన్ అవుతుంది మీకు. వెయిట్ ఎందుకంటే వైట్ రైస్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఏమైనా కలుస్తుంది, ఏమైనా కలుపుకోవచ్చు. కానీ బ్రౌన్ రైస్లో అన్నీ రావు, దాని ప్రిపరేషన్ లేట్ అవుతుంది కదా. ముందు రోజు నానబెట్టడం, లేకపోతే ఒక 5-6 గంటల ముందు నానబెట్టి తర్వాత ఒకవేళ కుక్కర్లో పెట్టుకున్నదంటే ఎక్కువసేపు విజిల్స్ రావడం, అప్పటికి కూడా కొంచెం తినడం ఏమాత్రం కొంచెం లేట్ అయినా అది కొంచెం గట్టిగా అవుతుంది. దాంట్లో అన్నీ కలవు కదా, మనం వేసుకునేటువంటి ఏ పప్పులు ప్లస్ ఆలుగడ్డలు ఇవన్నీ ఏం కుదరవు, దాంట్లో కష్టం అవుతుంది. దాంట్లో అంతా కూడా లిక్విడ్స్ ఎక్కువ వాడుకోవాలి, పెరుగు వాడుకోవాలి, లేకపోతే రసం వేసుకోవాలి, లేకపోతే కొంచెం సాంబార్ వేసుకోవాలి, ఇటువంటి లిక్విడ్స్. సో అక్కడ మనకు చాయిస్ కూడా తక్కువ వెళ్ళిపోతుంది. అందులో ఈ బ్రౌన్ రైస్ తీసుకుంటే మీకు ఆకలి స్లోగా వస్తుంది, ఎందుకంటే అది అరగడానికి టైం ఎక్కువ పట్టుద్ది కదా. మనం ఇప్పుడు వైట్ రైస్ తిన్నాం అనుకోండి, 3 గంటలు మళ్ళీ ఆకలేస్తుంది. మనకు డైజెషన్ కెపాసిటీ లోపల మిషన్ బాగా తిరిగే వాళ్ళు ఉన్నారనుకోండి, తిన్న గంటకు ఆకలేస్తుంది, వాతాపి జీర్ణం ఫినిష్ అయిపోద్ది, ఏం తింటే అది అయిపోతూనే ఉంటుంది, మళ్ళీ ఆకలేస్తుంది. అందుకని ఈ బ్రౌన్ రైస్ తింటే వాళ్ళకి చెక్ పెట్టవచ్చు, ఆకలి కూడా చాలా స్లోగా ఉంటుంది. దానివల్ల ఎక్స్ట్రా బెనిఫిట్స్, మీరు ఎక్కువ తినకపోతే వెయిట్ అనేది తగ్గుతూ ఉంటారు, ఉన్న వెయిట్ తగ్గుతారు, వెయిట్ పెరగరు. దానివల్ల మోకాళ్ళ మీద ప్రెషర్ తగ్గుతుంది, జాయింట్స్. ఇది తీసుకుంటే ఏంటంటే మీకు బాడీలో ఉన్నటువంటి వాతాన్ని కూడా చాలా ఫాస్ట్గా క్లియర్ చేసేస్తుంది ఇది. దాంతో ఫ్రీ అయిపోతారు మీరు, ఫ్రీ ఫ్రమ్ వాతం.
కదా. ఇది చేస్తే మీకున్నటువంటి నొప్పులు తగ్గుతాయి. కావాలంటే చేసి చూడండి. ఇంతవరకు మీరు ఎప్పుడు ఆలోచించినటువంటి విషయం ఇది. ఎన్నెన్నో చేస్తుంటారు కదా, ఈ ఒక్కటి చేసి చూడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. మీరు కాకపోతే కొంచెం ఓపిక్గా వాడాలి. రైసే కదండి, బ్రౌన్ రైస్ తింటే ఏమవుతుంది, తిందాం. ఓ 40 రోజులు మినిమం చేసి చూడండి, మీకే తేడా తెలుస్తుంది, మీరే చెప్తారు. సరేనా? ఇట్లాంటి చిన్న చిన్న చేంజెస్ చేసుకొని పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ మనం ఇవ్వచ్చు. చిన్నదైతే తగ్గిపోద్ది, ఊరికే ఎందుకు ఎక్కడ దాకా డాక్టర్లను కలిసి రావడం, అక్కడిక్కడికి వెళ్ళేదానికన్నా కూడా ఇది ట్రై చేయండి. తగ్గకపోతే అప్పుడు కలుద్దాం డాక్టర్ని. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.